Welcome to Prime10 News. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాళ టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకోబోతుంది. మొన్నటి రోజున రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అసెంబ్లీలోన కీలక నిర్ణయం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు అన్యాక్రాంతమయ్యాయి, అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకోబడ్డాయి. వీటిని నిర్మూలించే విధంగా, వీటిని రూపుమాపే విధంగా అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారం ఎంఆర్ఓ గారికి కట్టబెట్టాలని ఆయన అసెంబ్లీలోన చెప్పారు. తెలిపిన తరువాత ముఖ్యంగా మనం ఇక్కడ పరిశీలించినట్లయితే గతంలోన ఏదైనా అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారం కలెక్టర్ గారికి ఉండేది. అది ఒక పద్ధతిలో ఉండేది. ఎంఆర్ఓ గారు గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసి కాసి అది నిజంగా ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయ్యిందా, అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందా అని విచారణ చేసిన తర్వాత ఆ నివేదికని ఆర్డీఓ గారికి పంపించారు. ఆర్డీఓ గారికి పంపించిన తర్వాత ఆయన ఆ నివేదికని పరిశీలించి కలెక్టర్ గారికి పంపించేవారు. కలెక్టర్ గారు కూడా ఒకసారి పరిశీలించి అది నిజంగా అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినా అన్యాక్రాంతమైనా సరే ఆ రిజిస్ట్రేషన్కు సంబంధించి రద్దు చేసేవారు. ఇది గతంలోన పద్ధతి. కానీ అనగాని సత్యప్రసాద్ గారు ఇక్కడే సంచలన నిర్ణయం తీసుకున్నారు. పూర్తిగా ఎంఆర్ఓల గారికే బాధ్యత అప్పచెప్పాలని ఆయన అసెంబ్లీలోన తెలియజేశారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి, అలాగే నష్టాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం పరిశీలించినట్లయితే ఏవైనా సరే భూములను రిజిస్ట్రేషన్ రద్దు చేసేది గతంలో కలెక్టర్ గారికి ఉండేది. ఒకవేళ ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులైనా సరే, పొలిటికల్ లీడర్లైనా సరే ఒక భూమిని కావాలని రిజిస్ట్రేషన్ రద్దు చేయించాలనుకుంటే కలెక్టర్ దగ్గరకు వెళ్ళి వాళ్ళని ధనాపేక్ష, లాభాపేక్ష ఆశ చూపుతారు. కానీ ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు కావడం వల్ల ఇటువంటి వాటికి లొగ్గే పరిస్థితి లేదు కాబట్టి తక్కువగా ప్రజలకు దీని వలన ఇబ్బందులు తలెత్తేవి. కానీ ఎంఆర్ఓ గారికి అప్పచెప్పడం వల్ల లాభాలు ఎన్నైతే ఉన్నాయో నష్టాలు కూడా అన్నే ఉన్నాయి. నిజానికి ఇక్కడ మనము చూసుకున్నట్లయితే కత్తికి రెండు వైపుల పదును ఉంటే అలాగా ఇక్కడ ఎంఆర్ఓ గారు మంచి వ్యక్తి వారైతే నిజంగా ప్రభుత్వ భూములు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగితే వాటిని రద్దు చేసి ప్రభుత్వ భూముల్ని ప్రొటెక్షన్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ ఎంఆర్ఓ గారు సరైన పద్ధతిలో కాకుండా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కి లొగ్గే వ్యక్తి అయితే ఇక్కడే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయి. గతంలో చూసాం, భూ తగాదాల విషయంలో, భూముల విషయంలో చాలా గొడవలు జరిగాయి. అలాగే తలలు కూడా బద్దలు కొట్టుకున్నారు. ఇక్కడ తలొగ్గే వ్యక్తి అయితే కావాలనే ఒక వ్యక్తిని ఇందులో ఇరికించే అవకాశం కూడా ఉంటుంది.
అది రిజిస్ట్రేషన్ సక్రమైనా సరే అక్రమం అని తెలియజేసి ఆ రిజిస్ట్రేషన్ ని రద్దు చేసి ఇబ్బందుల పాలకు గురి చేసే అవకాశం ఉంది. ఇక్కడ కత్తి రెండు వైపులా పదునున్నప్పుడు అది మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు. కాబట్టి ఈ చట్టం వలన లాభాలు సామాన్య ప్రజలకు ఎంతగానో ఉన్నాయో నష్టాలు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే వచ్చే వ్యక్తి మంచి వ్యక్తి అయితే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా రక్షిస్తారు. అలాగే వచ్చే వ్యక్తి ఆ వ్యక్తిత్వంపై డిపెండ్ అయి ఉంటుంది. పొలిటికల్ ప్రెజర్ కానీ లేకపోతే ఏదైనా సరే ఇన్ఫ్లుయెన్స్ గురయ్యారనుకో, ఇక్కడే చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. మరి ఈ చట్టాన్ని కార్యరూపం దాల్చిన తర్వాత ఇందులోన నియమ నిబంధనలు ఏం పెడతారు, నిజంగా సామాన్యులకే ఎక్కువగా లాభాలున్నాయా అన్నది పూర్తి వివరాలు జీవో వెలువడిన తర్వాత మనం చర్చించుకుందాం.